ఆర్టీసీ కార్మికుల రుణాలు మంజూరు చేయకుండా సంస్థ అధికారులు వేధింపులకు గురిచేస్తున్నారని Telangana R T C employees union zonal కార్యదర్శి జక్కుల మల్లేశం ఆరోపించారు. ఆర్టీసీ ఆసుపత్రి అధికారాలను హరిస్తూ కార్మికులను ఇబ్బందులకు గురిచేస్తున్నారన్నారు. టీఎంయూ నాయకులు థామస్ రెడ్డి, ఆర్టీసీ ఆర్ఎం కుమ్మక్కై కార్మికులకు అన్యాయం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
karimnagar లో తెలంగాణ ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆ సంఘం జోనల్ కార్యదర్శి జక్కుల మల్లేశం మాట్లాడుతూ ఆర్టీసీ సీసీఎస్ మేనేజ్మెంట్ కమిటీ కార్మికులను వేధింపులకు గురిచేస్తోందని ఆరోపించారు. కార్మికుల వ్యక్తిగత రుణాలకు దరఖాస్తు చేసుకుంటే నెలల తరబడి తిప్పించుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటి వరకు పదివేల దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయన్నారు. వీటిపై సిరిసిల్లలో నిరసన వ్యక్తం చేస్తుండగా టీఎంయూ నాయకులు థామస్ రెడ్డి దౌర్జన్యానికి పాల్పడ్డారని ఆరోపించారు. గత ఆర్టీసీ గుర్తింపు యూనియన్ ఎన్నికల్లో గెలిపిస్తే కార్మికుల హక్కులను తాకట్టు పెట్టారన్నారు. karimnagar ఆర్టీసీ ఆసుపత్రిలో మెడికల్ ట్రీట్మెంట్ కోసం ఆర్ఎం అనుమతిని నిరసిస్తూ ఇరవై తొమ్మిదిన ఆందోళన కార్యక్రమాన్ని చేపడుతున్నట్లు తెలిపారు. ఈ సమావేశంలో యూనియన్ రీజనల్ కార్యదర్శి టిఆర్ రెడ్డి నాయకులు పాల్గొన్నారు.
మరి గత ఏడు మాసంలోకెళ్ళి ఏదైనా వాళ్ళకు అవసరాలకు సంబంధించిన లోన్స్ పెట్టుకునే వాళ్ళు గతంలో వారం రోజులకే లోన్ వచ్చేటువంటి పరిస్థితి ఉండే. మరి ఈ టీఎంయూ నాయకత్వం వచ్చినాక రెండు వేల పదహారు నుండి ఇప్పటి వరకు కూడా సీసీఎస్లో చాలా ఇబ్బందికర పరిస్థితి ఉంది. మరి లోన్లు రాకపోను దాదాపు పది వేల అప్లికేషన్స్ పెండింగ్ ఉన్నా ఏడు మాసాలకు లోన్ ఇవ్వకపోవడం, మరి టీఎంయూ వాళ్ళే మేనేజ్మెంట్ కమిటీలో ఉండడం వల్ల మేనేజ్మెంట్కి వత్తాసు పలుకుతూ కార్మికులకు ద్రోహం చేస్తున్న తరుణంలో కార్మికులకు బాధ్యతమైన యూనియన్గా ఎంప్లాయీస్ ఆధ్వర్యంలో మేము ధర్నా చేస్తుంటే ఆంధ్ర నాయకుడు థామస్ రెడ్డి కొంతమంది అమాయకమైన కార్మికులను బా మందుకు బానిసలుగా తీసుకువచ్చి మేము చేసే ధర్నాను అడ్డుకోవడానికి ప్రయత్నం జరిగింది.
దానికి సంబంధించి నిన్న మేము మేడం గారిని సంప్రదిస్తే ఆర్ఎం గారు ఆర్డర్ ఇవ్వడం ఇవ్వడం జరిగింది. దాని విషయంలో నేను ఏం చేయలేను అని చెప్పి చెప్పడం జరిగింది. మేము అప్పటికప్పుడే ఒక పది నిమిషాలు ధర్నా చేసి ఆ ప్రోగ్రామ్ను రేపు శుక్రవారం నాటికి అంటే ఇరవై తొమ్మిది నాడు ఆ ప్రోగ్రాం పెట్టినాం. మరి ఆ ప్రోగ్రాం కూడా మరి ఆర్ఎం గారు ప్రతి ఒక్క డిఎంలే కానీ ఇటు జోనల్ ఆసుపత్రిలో ఉన్నటువంటి సీనియర్ మెడికల్ ఆఫీసర్ ఒక అధికారాలు మొత్తం అతనే తీసుకొని మరి డాక్టర్ని కూడా ఆర్ఎం ఛాంబర్లో కూర్చునిపెట్టి అక్కడనే పని చేయించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.